నన్ను నమ్మించి మోసగించారంటూ బాధితుడు కడలి భాను ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం మండల ఎంపీపీ భర్త మట్టపర్తి వెంకటరమణ ఎర్రవంతెన వద్ద గల పెట్రోల్ బంక్ యజమాని సరిపెల్ల గోపిరాజు ద్వారా అయినాపురం గ్రామంలో పంట కాలువ కానుకుని ఉన్న సుమారుగా ఆరున్నర ఎకరాల కొబ్బరి తోటను సంవత్సరానికి ఐదు లక్షల ఇరవై వేల రూపాయల చొప్పున ఆరు సంవత్సరాల లీజుకు తీసుకున్నానని, ఇరువురికి మధ్యవర్తిగా అయినవిల్లి మండల ఎంపీపీ భర్త మట్టపర్తి వెంకటరమణి నమ్మి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు గోపిరాజుకు ఇచ్చానని, ఆ భూమిలో పనులు చేసుకునేందుకు సుమారుగా ఆరు ఏడు లక్షల రూపాయలు అదనంగా ఖర్చు చేశానని, లీజు సమయం పూర్తి కాకుండానే గడువు ముగిసింది అంటూ నన్ను ఏ విధమైన పనులు చేసుకోకుండా కాలయాపన చేస్తూ ఇచ్చిన డబ్బులకు సమాధానం చెప్పకుండా మొహం చాటేస్తున్న వెంకటరమణ మరియు సరిపెల్ల గోపిరాజుపై చీటింగ్ కేసు నమోదు చేస్తానని, నన్ను ఆర్థికంగా మానసికంగా శారీరకంగా హింసించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోర్టును ఆశ్రయిస్తానని భాను వెల్లడించారు.
నా పేరు కడలి భవాని అండి, కాట్రేనికోన మండలం. నేను అయినాపురంలో ఆరున్నర ఎకరాల కొబ్బరి తోట అమలాపురం ఎర్రవంతెన దిగిన ఐఓసీఎల్ పెట్రోల్ బంక్ ఓనర్ గారు అయినటువంటి సరిపల్లి గోపిరాజు గారు వాళ్ళ బంధువుల దగ్గర వాళ్ళ బంధువులది ఆరున్నర ఎకరాలు అయినాపురంలో తీసుకున్నాను. ఆరు సంవత్సరాలకి లీజుకి సంవత్సరానికి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు లీజ్ ఇచ్చి చెరువులు తవ్వుకొని నేను సాగు చేసుకునేలాగా తీసుకున్నానండి. వర్క్ మొదలెట్టక ముందే ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు వాళ్ళకి లీజు ఇవ్వడం జరిగింది. అప్పుడు గోపిరాజు గారికి నేను ఐదు లక్షల ఇరవై వేలు అమౌంట్ అమలాపురంలో ఉన్న ఐఓసీఎల్ పెట్రోల్ బంకులో ఇవ్వడం జరిగింది. గోపిరాజు గారికి మధ్యవర్తిగా మా బంధువైన అయినవిల్లి మండలం ఎంపీపీ గారి భర్త అయిన మట్టపర్తి వెంకటరమణ పండు గారు మధ్యవర్తిగా పెట్టి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వర్క్ మొదలుపెట్టిన పదిహేను రోజులకి ఇక్కడ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారి నుంచి అధికారుల నుంచి కూడా నాకు ఒత్తిళ్ళు వచ్చి ఇక్కడ వర్క్ని ఆఫ్ చేసి మొత్తం టిప్పర్లు, లారీలు, ట్రాక్టర్లు, జేసీబీలు అన్నీ సీజ్ చేసి ఒక వారం రోజులు స్టేషన్లో ఉంచేసిన తర్వాత పర్మిషన్ తెచ్చుకోమన్నారు. ఆ రోజు ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారి దగ్గరికి నేను అనుమతుల కోసం వెళ్ళాను. వెళ్ళినప్పుడు వీళ్ళు ఆక్వా డిపా ఆక్వా జోన్లో లేని వాటికి మేము పర్మిషన్లు ఎక్కడా ఇవ్వట్లేదు, మీకు ఇస్తే మొత్తం అందరికీ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత అప్పుడు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఏంటంటే వర్క్ ఆపేసాను. తర్వాత నేను నవంబర్ నెలలో నవంబర్ నెలలో అంటే ఐదు నెలల్లో అగ్రిమెంట్ టైం ఉండగా నవంబర్ నెలలో వర్క్ని వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. వర్క్ స్టార్ట్ చేసినప్పుడు రాజు గారు ఏమన్నారంటే, పాలేరుతో ఫోన్ చేయించాడు. వర్క్ మొదలెట్టేటప్పుడు భాను గారు నాకు ఒకసారి ఫోన్ చేయకుండా అంటే చేశాను. చేస్తే రాజుగారు, భాను గారు వర్క్ ఆపండి, కొంచెం మాట్లాడే పని ఉంది, మీరు మధ్యవర్తి అయిన పండు గారికి ఫోన్ చేయండి అన్నాడు. పండు గారికి ఫోన్ చేశాను. ఏమంటే రాజుగారు ఇలాగన్నాడు అని. ఏమంటే భాను గారు ఏదో వాళ్ళు ఏదో మాట్లాడాలంటున్నారు, అందాక వర్క్ ఆఫ్ చేసేయండి, అమలాపురం బొంకులోకి రండి, సిట్టింగ్లో కూర్చొని మాట్లాడదామని చెప్పి అన్నారు. అప్పుడు నేను వెళ్ళడం జరిగింది. ఆ సిట్టింగ్ ఏంటంటే గోపిరాజు గారు వాళ్ళ బ్రదరు, గోపిరాజు గారు చిన్నాన్నగారు అయినటువంటి కన్నయ్య గారు, మధ్యవర్తి అయిన మా బంధువు అయిన మట్టపర్తి వెంకటరమణ గారు, నేను కూర్చొని మాట్లాడడం జరిగింది. అప్పుడు ఏమన్నారంటే, రెండో సంవత్సరం ఎలాగే దగ్గరకు వచ్చేస్తుంది కదా, రెండో సంవత్సరం అమౌంట్ కూడా పట్టుకొచ్చి మీరు వర్క్ స్టార్ట్ చేసుకోండి భాను గారు, ఎలాగే మీరే తవ్వుకుంటారు కదా అని అంటే వాళ్ళ మాట గౌరవించి నేను వర్క్ ఆఫ్ చేశాను. మళ్ళీ ఏంటంటే నాకు ఈ అమౌంట్ సర్దుబాటు కోసం నేను సైట్ ఇరవై లక్షల రూపాయలు పది లక్షల రూపాయలకి అమ్మేసి మళ్ళీ ఆ డబ్బు కూడా తేవడం జరిగింది. తెచ్చిన తర్వాత ఇటు రాజుగారికి చెప్పాను, డబ్బు పట్టుకొచ్చానండి, మధ్యవర్తి అయిన ఆయనకి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోతుంటే మట్టపర్తి వెంకటరమణ గారు ఇంటికి విలస ఆయన ఇంటికి వెళ్ళి నేను డైరెక్ట్ చెప్పాను, ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మరి ఇదిగో డబ్బు పట్టుకొచ్చేసాను అని చెప్పంటే ఆ రోజు నుంచి మధ్యవర్తి ఏమో ఈయన మీద, రాజుగారు ఏమో మధ్యవర్తి మీద పెట్టించు పెట్టుకుంటూ ఈ ఇద్దరు కూడా ఏంటంటే తాత్సారం చేసి ఆ చీటింగ్ చేసి ఏంటంటే నన్ను ఈ పదిహేను లక్షల రూపాయలు నేను లాస్ చేయలేగా చేశారు వీళ్ళు. నేను ఈవేళ మధ్యవర్తి గారికి ఒకటే చెప్తున్నాను, ఎన్నో అప్పుడు ఎన్నో నెలలు సామరస్యంగా పరిష్కరించుకుందామనే ఉద్దేశంతో నేను వీళ్ళిద్దరికి ఫోన్ చేస్తుంటే వీళ్ళిద్దరు కూడా తప్పించుకుని నన్ను చీట్ చేశారు. నేను ఒకటే అయినవిల్లి ఎంపీపీ గారు భర్త గారు అనేటువంటి మట్టపర్తి వెంకటరమణ గారు నేను ఈ మీడియా పరంగా ఒకటి అడుగుతున్నాను, బంధువు అయినా మీరు అదే విధంగా పెద్ద మనిషిగా మీరు చలామణి అవుతున్నారు కాబట్టి మిమ్మల్ని నమ్మి కాగితం మీద సంతకం పెట్టకుండానే నా నేను అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి ఇచ్చాను, మీరు పెట్టింత అన్నారు. అలాగని నమ్మి నేను లక్షలు కుమ్మరించి చేస్తాను. మధ్యవర్తిగా ఉన్న మీరు కూడా నన్ను మోసం చేశారు. ఇవాళ బంధువునైనా నన్నే మీరు మోసం చేసి ఇవాళ ఒక పెద్ద వ్యక్తిగా చలామణి అవుతున్నారు. నేను మీడియా పరంగా ఒకటి అడుగుతున్నాను, అక్కడ ఈవేళ పది మందిలోకి వచ్చి మీరు మీరు ఇవాళ తప్పేదో ఒప్పేదని ఎందుకు చెప్పలేకపోతున్నారు? చెప్పి ధైర్యం లేక. ఎందుకంటే మీరు నన్ను మోసం చేశారు కాబట్టి పది మంది దగ్గరికి మీరు వస్తే మీరు తలదించుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు తప్పించి తిరుగుతున్నారు. అలాగే గోపి గారేమో మీ మీద ఆయన నెపం పెట్టి ఆయన తప్పించి తిరుగుతున్నాడు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, అక్కడ నేను నష్టపోయిన పదిహేను లక్షల రూపాయలు రికవరీ చేసుకునే వరకు కూడా నేను మీ ఇద్దరి మీద చీటింగ్ చేసి లీగల్గా పోరాడతాను. అదేవిధంగా నేను వర్క్ చేసుకున్నప్పుడు నేను పర్మిషన్ కోసం ఏంటంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆక్వా జోన్లో లేని దేనికి కూడా మేము పర్మిషన్ ఇవ్వట్లేదని చెప్పి ఆ రోజు నన్ను ఆఫ్ చేయించారు. మరి ఈ రోజు ఆక్వా జోన్లో లేనట్లకి ఏ పర్మిషన్ లేకుండా ఇక్కడ నిత్యం తవ్వకాలు జరుగుతున్నాయి ఇక్కడ రాత్రి పగలు కూడా. మరి ఎందుకు ఈ తవ్వకాలను మీరు ఆపట్లేదని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పటికే కూడా మట్టపర్తి వెంకటరమణ గారు ఎంపీపీగా చలామణి అవుతున్నారు.
ఒక పెద్ద వ్యక్తిగా తిరుగుతున్నారు అక్కడ. ఈవేళ కూడా మీకు ఏమైనా దమ్ముంటే పెద్దల్లోకి వచ్చి ఇక్కడ జరిగింది మీరు చెప్పండి అక్కడ, లేదంటే మాత్రం మిమ్మల్ని చీటింగ్ కేసులో మాత్రం పెట్టి నేను ముందుకెళ్తాను. అదేవిధంగా కో- కోనసీమ జిల్లా కలెక్టర్ గారు అని ఆయనకి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా నా విన్నపం, ఎ- అనుమతులు లేకుండా ఇక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు వెంటనే నిలుపుదల చేయవలసింది కోరుతున్నాను. అలాగే నేను కోర్టు ద్వారా కూడా ప్రొసీడ్ అవుతాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.